మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అస్సలం అలైకుం. ఈరోజు హజరత్ టిప్పు సుల్తాన్ గారి 278 జయంతి, 75వ జయంతి వేడుకలు గుంతకల్లో టిప్పు సుల్తాన్ కమిటీ వారు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి జరిగిన జన్మదిన వేడుకలలో కార్యక్రమాలు, రక్తదానం ఉచిత శిబిరం పెట్టడం జరిగింది. దాంట్లో అనేక మంది వచ్చి తమ వంతు బాధ్యతగా రక్తదానం చేయడం జరిగింది. టిప్పు సుల్తాన్ గారు భారతదేశానికి మొట్టమొదటి స్వతంత్ర సమర యుద్ధంలో ఆయన ప్రాణాలు అర్పించిన యోధుడు. అటువంటి యోధునికి ప్రతీకగా ఈరోజు అందరూ రక్తదానం చేసి ఆయనకి నిలువెత్తు నిదర్శనం తెలియపరిచారు. అదేవిధంగా టిప్పు సుల్తాన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రసాదాలు అంటే స్వీట్స్ పంపిణీ కార్యక్రమం, అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు, అలాగే సాయంత్రం భారీ ర్యాలీతో ఆయన నిర్మించినటువంటి ఫిరంగి రూపంతో ఈరోజు భారీ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో భాగం పంచుకున్నటువంటి మా కమిటీ యొక్క ప్రతి ఒక్క మెంబర్కి కూడా చేతులెత్తి వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గుంటకల్లోని ముస్లిం మైనార్టీ నాయకులైతేనేమి, వివిధ రాజకీయ పార్టీల ముఖ్య నాయకులైతేనేమి, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆయన సేవలను స్మరిస్తూ ఆయన్ని తరించుకుంటూ ఈరోజు మాట్లాడిన తరుణం అందరికీ విదితమే. ఈ సందర్భంలో కమిటీ రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కర సహాయ సహకారాలతో ముందుకు పోతుందని, ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాకి కోఆపరేట్ చేసినటువంటి గుంతకల్ డిఎస్పి గారు ఆముదాల శ్రీనివాసరావు గారికి, అలాగే 1 టౌన్ సిఐ గారు మనోహర్ సార్ గారికి, అలాగే 2 టౌన్ సిఐ గారు మస్తానోలి సార్ గారికి, అలాగే యావత్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా మమ్మల్ని సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా సహాయ సహకారాలు కూడా వాళ్ళకి ఎల్లప్పుడూ ఇదే విధంగా కోఆపరేట్ చేసి విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
सबको टीपू सुल्तान का जन्मदिन मुबारक हो। आज हमारे हज़रत टीपू सुल्तान रहमतुल्लाह अलैह का पैदाइश 270 पर 5 यानी 275वां आज सालगिरह है उनका। इसी मौके पर हम सब लोगों ने बरोज़ पीर यानी आज 10 नवंबर को यहाँ पर जमा होकर के टीपू सुल्तान के नाम पे फातिहा किए हैं। फातिहा होने के बाद बतौर तबरुक तकसीम भी किया गया है और उसके बाद एक ब्लड कैंप रखा गया था। ब्लड कैंप में बहुत से नौजवान बढ़ चढ़ कर अपना खून टीपू सुल्तान के नाम पर दिए हैं। और इसके बाद ये ब्लड कैंप के बाद 5 बजे, आज शाम 5 बजे एक रैली चलेगी। पोर्टलाइन दरगाह से होते हुए ट्रायस बंगला, धर्मावरम गेट, मेन रोड से होते हुए मस्तान अली दरगाह तक पहुंचेगी। आप तमाम हजरत से मैं अदबन गुजारिश करता हूँ, आधे जो प्रोग्राम थे वो तो हो गए हैं, लेकिन शाम का जो प्रोग्राम है वो सबसे मेन है। मैं टीपू सुल्तान के रहमतुल्लाह अलैह के बारे में बोल नहीं सकता, उनके बहुत से कारनामे हैं। उनके कारनामे अगर एक एक करके गिनते गए तो वक्त बहुत कम पड़ता है। इसलिए मैं उनके टॉपिक में जाना मुनासिब नामुनासिब समझते हुए मैं सिर्फ आपको एक दावत देता हूँ कि आज शाम 5 बजे जो बाइक रैली रखी गई है उसमें हर नौजवान शामिल होकर जो पोर्टलैंड दरगाह से शुरू होगी वहाँ पर ठीक 5 बजे पहुंचकर रैली बहुत कसीर तादाद में आप तमाम हजरत वहाँ पर आकर रैली को कामयाब बनाएं। यही इस टीपू सुल्तान जयंती का मेन मकसद है। जो टीपू सुल्तान कमेटी के हमारे जो मेंबर हैं, मुझको जो मौका दिए हैं, मैं ये मौका गनीमत जानकर इन तमाम हजरात का तहे दिल से शुक्रिया अदा करता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।
అందరికీ నమస్కారం. ఈరోజు హజరత్ టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలై గారి 275వ జయంతి సందర్భంగా టిప్పు సుల్తాన్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా గుంతకల్ కమిటీ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన సందర్భంగా ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య కారణం ఏమంటే ఆయన జన్మదిన సందర్భంగా యువకులు, టిప్పు సుల్తాన్ కమిటీ సభ్యులు అందరూ కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేసి ఆయన పేరు ప్రఖ్యాతలను నిలబెట్టే విధంగా ప్రయత్నం చేయడం హర్షించదగ్గ విషయం. అందులో భాగంగానే ప్రపంచ దేశాన్ని గడగడలాడించిన బ్రిటిష్ వారిని, వారి యొక్క ఉనికిని పసిగట్టి మొట్టమొదట స్వతంత్ర సమర యోధునిగా ప్రాణాలు అర్పించినటువంటి భారతదేశ నేత ఎవరైనా ఉన్నారంటే ఒక టిప్పు సుల్తాన్ గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆయన చేసిన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఈ రోజు కూడా చరిత్రలో ఉన్నాయి. 200 సంవత్సరాలు ఆయన గతించి ఉన్నా కూడా ఈ రోజు కూడా ఫస్ట్ పేపర్లో ఆయన పేరు వినపడుతుందంటే ఆయన చేసిన సేవలు అలాంటివి అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మొట్టమొదటిసారిగా రాకెట్ మిసైల్ని కూడా ప్రవేశపెట్టినటువంటి నేత, నాయకుడు, రాజ్యాధినేత ఎవరైనా ఉన్నారంటే టిప్పు సుల్తాన్ గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. సెక్యులరిజాన్ని మొట్టమొదటిగా ప్రవేశపెట్టి పాటించినటువంటి నాయకుడు కూడా టిప్పు సుల్తాన్ గారు. ఆయన అడుగుజాడల్లో నడిచి ఖచ్చితంగా ఈ కమిటీ సభ్యులు చేస్తున్నటువంటి మా యొక్క కమిటీ సేవా సహాయ కార్యక్రమాలన్నిటికీ కూడా ముందుండి ముందుకు తీసుకుపోతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు జరగబోయే ర్యాలీని కూడా మీ పత్రికా మూలకంగా.
मोहम्मद नूर मोहम्मद सल्लल्लाहु सल्लल्लाहु अला मुहम्मद नूर मोहम्मद सल्लल्लाहु अलैका या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सल्लल्लाहु अलैका, या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सल्लल्लाहु अलैका। आपका तशरीफ लाना वक्त भी कितना सुहाना, पूरे का तराना, झूम उठा सारा जमाना। या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सलवातुल्लाह अलैका।